ఉక్కులో కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులు ఆపకపోతే నిరవధిక సమ్మె తప్పదని అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులు ఉక్కు యాజమాన్యాన్ని హెచ్చరించారు. కాంట్రాక్ట్ కార్మికులను ఎవరినీ తొలగించరాదని, ఇప్పటి వరకు తొలగించిన వారిని అందరినీ విధుల్లోకి తీసుకోవాలని, ఈఎస్ఐ లేని కార్మికులకు స్టీల్ యాజమాన్యమే వైద్య సౌకర్యం కల్పించాలని, నిర్వాసితులకు శాశ్వత ఉపాధి కల్పించాలని కోరుతూ పాతగాజువాక కూడలిలో steel plant contract labour union C I T U అధ్యక్షులు జి శ్రీనివాసరావు అధ్యక్షతన మహాధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో నాయకులు మంత్రి రాజశేఖర్, అయోధ్యరామ్, డి ఆదినారాయణ మాట్లాడుతూ ఉక్కు ఉత్పత్తిలో గత ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్న కార్మికులను తొలగించడం అన్యాయమన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్యాకేజ్ ఇచ్చింది కార్మికులను తొలగించడానికా అని ప్రశ్నించారు. కార్మికుల తొలగింపు ఆపకపోతే నిరవధిక సమ్మె తప్పదని హెచ్చరించారు. కార్యక్రమంలో నాయకులు నమ్మి రమణ, మంత్రి రవి, కె వంశీ, ఉరుకూటి అప్పారావు, ఉమ్మడి అప్పారావు, పి గురునాథ్, డి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులుగా మేము గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్నాం. ఈ స్టీల్ ప్లాంట్ లో చాలా ఎక్కువ పనిచేసి చాలా తక్కువ జీతాలు తీసుకుంటున్నాం. మేము ఎంప్లాయ్ మీద ఆరు రెట్లు తక్కువ తీసుకుంటున్నాం. అయినా మేము ఈ జీతంతోనే మా ఫ్యామిలీని పోషించుకుంటున్నాం. మేము ఎక్కడో వలస వచ్చిన కార్మికులు కాదు, ఈ భూములు త్యాగం చేసిన కార్మికులమే. ఈ భూములు త్యాగం చేసిన ఉద్యోగాలు రాక కూలి పని చేసుకుంటున్నాం. దీన్ని ప్రభుత్వాలు మారినప్పుడల్లా స్టీల్ ప్లాంట్ అమ్మేస్తానని, కార్మికులు తీసేస్తాననేసి భయాందోళన చేస్తున్నారు. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు రెండు సెప్టెంబరు ఇరవై ఏడో తేదీని తీస్తే ఆ రోజు ఇద్దరు కార్మికులు మరణించడం జరిగింది. ఆ వార్త ఏంటంటే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీని ఒక మహిళ, ఒక జెంట్స్ కూడా చనిపోవడం జరిగింది. మొన్న మళ్ళీ ఆరో తేదీని మళ్ళీ కార్మికులను అర్ధరాత్రి నుంచి తొలగిస్తే దుక్కా నాగరాజు అనేది సీతానగరం నిర్వాసిత కోణంలోన అతను కూడా చనిపోవడం జరిగింది. మరి కార్మికులని భయాందోళన చేస్తున్నారు. మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వట్లేదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఏ ఏలప్పుడు ఎప్పుడు మా ప్యాక్ మా చెత్తెట్టుకొని తిరుగుతున్నారు. కాబట్టి మా కుటుంబం అందరూ కలిసి ఈ రోజు ఎంతో బాధపడుతున్నాం. ఇక్కడ ఉన్న
పదకొండవ తారీఖు నుండి వాయిదా వేశారు.
లోనికి రాకుండా ప్రయత్నం అనేది చేస్తున్నారు ఈ స్టీల్ యాజమాన్యం.
ఆ వాయిదా అప్పటిదాకా ఏ ఒక్క కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం కానీ, అదేవిధంగా ఎమర్జెన్సీగా ఈ రెండు వేల యాభై రూపాయలు మూడు వేల చనిపోయారు.
కాబట్టి కాంట్రాక్ట్ కార్మికుల్ని కానీ ఒక్కరైనా తొలగిస్తే ఎంతటి పోరాటానికైనా సరే మేము సిద్ధంగా ఉన్నాము. ప్రాణ త్యాగానికైనా సరే సిద్ధపడి మా యొక్క కాంట్రాక్ట్ కార్మిక ఉద్యోగాలను నిలబెట్టుకుంటాము. ఉద్యోగ భద్రత లేకుంటే ఈ స్టీల్ సెక్రటరీ కానీ, స్టీల్ సీఎండీ కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మోడీ కానీ, ఇక్కడ ఉన్న సీఎండీలు కానీ ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి అనేది లేదు.
లేని కార్మికులకి ఏదైతే మనుషులు సొంత వారి కోసం చర్చించుకోమని ఎంఏలు రాసుకోవడం జరిగింది.
వాళ్ళ ఇల్లు కూడా అవసరమైతే ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే, ఎంపీ ఇల్లు కూడా ముట్టడించి మా యొక్క కాంట్రాక్ట్ కార్మికులను ఏ ఒక్కరిని తీయకుండా చేసే ప్రయత్నాన్ని మేము చేస్తాము.
ఆ ఎంఏలో పదకొండో తారీఖు దాకా స్టీల్ ప్లాంట్లో ఏ ఒక్క కార్మికుడిని తొలగించకూడదు, ఏ అధికారులు కూడా రోడ్డు మీద పనిచేయకూడదు.
అలా కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తే మాత్రం మీ ఇళ్ళకి వచ్చి కూర్చొని మీరే పోషించాలి. మా భార్య బిడ్డల పిల్లలందరినీ కూడా మా ఫ్యామిలీని పోషించే బాధ్యత మీది.
అదేవిధంగా వాళ్ళు కూడా ఏ ధర్నాలు కానీ ఎటువంటి ఆందోళన పదకొండవ తారీఖు దాకా చేయకూడదని చెప్పారు.
ఈ రోజు నిర్వాసితులు అంటే అల్లాటప్పగా ఉన్నారు. కనీసం ఇచ్చిన కూలి పని కూడా లేకుండా ఈ రోజు చేస్తున్నారు.
ఇదే లేబర్ కమిషన్ సమక్షంలో యాజమాన్యం కాంట్రాక్టులు అంగీకారం చేసుకుంటున్నారు.
కాబట్టి భవిష్యత్తులో కాంట్రాక్ట్ కార్మికుల్ని తీయకుండా, అలాగే స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం కాకుండా చేసే ప్రయత్నాలు ప్రతి ఒక్క కార్మికులు కూడా మేము ఈ పోరాటంలో కొనసాగుతాము.
కానీ రాసుకుని మూడు రోజులు రాలేదు. వెంటనే మొన్న ఉన్న
అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్ని కనుక తీస్తే సహించేది లేదు. అవసరమైతే మీ పీక కోసి మా పీక కోసుకుంటామని ఈ ప్రజాముఖంగా, ఈ ధర్నా సమయంగా మేము తెలియపరుస్తున్నాము మిత్రులారా.
తెలుగు అప్రంట్ నాలుగు సంవత్సరాల నుంచి కొట్లాడితే కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చి మా పని అయిపోయిందని తెలుపుకుంటూ కార్మికులు రోడ్డు మీద పెట్టేందుకు ప్రయత్నం చేస్తా ఉంది. పర్మనెంట్ ఉద్యోగులు రెండు వేల మంది ఇంటికి పంపించింది. కాంట్రాక్ట్ కార్మికులు ఇప్పుడు వెయ్యి మంది ఇంటికి పంపించింది. ఇంకో నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. గత నలభై సంవత్సరాలుగా కంటికి రెప్పలా కంపెనీని కాపాడుకుంటూ ప్రభుత్వం ఐదు వేల కోట్లు ఇస్తే దాన్ని మూడున్నర లక్షల కోట్ల ఆస్తిగా తీర్చింది కార్మిక వర్గాన్ని. ఈ రోజు రాత్రి రాత్రి ఆపేసి ఇంటికి పంపించేస్తే పాతికేళ్లు పనిచేసే కాంట్రాక్ట్ కార్మికుల్ని రాత్రి ఉద్యోగాల మీద గేటు మీద ఆపేస్తే చూస్తూ సిద్ధంగా లేరు. ఎవరినైతే వెయ్యి మంది కార్మికులు ఆపారో రోడ్డు మీద రోడ్డు మీద వచ్చారు. భవిష్యత్తులో నాలుగు వేల మంది ఆపాలనుకుంటా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఉద్యమం నడుస్తా ఉంది. భవిష్యత్తులో ఉద్యోగాలు కాపాడుకోవడం కోసం దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసి తెచ్చుకున్న ఈ కంపెనీని నా ఉద్యోగాలకు ఎసరు పెడితే ఎవరిని ఉపేక్షించడం లేదు. కాబట్టి ఏ ఒక్క ఉద్యోగిని ఆపకూడదని చెప్పి పూర్తి స్థాయిలో ఉత్పత్తి తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి తద్వారా విశాఖ ఉక్కు లాభాల బాట పడుతుందని చెప్పేసి హెచ్చరిక చేసి ధర్నా కొనసాగుతా ఉంది.
ఆంధ్ర.